Hi friends, welcome to our channel Dega Vihari. ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపించబోయే ప్రదేశం ఎలా ఉంటుందంటే, చూడడానికి మాత్రం అది చాలా నల్లని బండరాలతో సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ఒక పెద్ద గుట్ట. ఆ గుట్టలో దాగి ఉంది అసలైన రహస్యం. ఏమనుకుంటున్నారా? అయితే ఈ గుట్టలో ఒక శివాలయం ఉంది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే, హిమాలయాల్లో ఉన్నటువంటి అఘోరాలు కానీ, కాశీలో ఉన్నటువంటి అఘోరాలు కానీ ఈ ఆలయానికి వచ్చి ఇప్పుడు కూడా దర్శనం చేసుకుని వెళ్తారంట. అంతేకాకుండా యోగులు, మునులు, సిద్ధుల యొక్క ఆత్మలు కూడా ఇప్పటికీ వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారంట. ఈ ఆలయం ఎక్కడ ఉందంటే nijamabad జిల్లాలోని నవనాథపురం అనే గ్రామంలో ఈ ఆలయం అయితే ఉంది. ఈ నవనాథపురం అనేది ప్రస్తుతం అయితే మనం ఆర్మూర్గా పిలువబడుతున్న Armoor అనే పట్టణం. ఈ ఆలయానికి వెళ్ళడానికి nijamabad నుంచి అలాగే కామారెడ్డి నుంచి అయితే మనకు ట్రాన్స్పోర్ట్ అవైలబుల్గా ఉంటుంది. ఓకే, ఈ ఆలయ గుట్టపైకి వెళ్ళడానికి మనకు నడకదారి ఉంది, అలాగే వెహికల్స్ వెళ్ళడానికి కూడా రోడ్డు మార్గం కూడా మనకి ఈ గుట్టపైకి ఉంది.
ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, వీడియోని అయితే తీసాం. ఒకసారి అయితే వీడియోలోకి వెళ్ళి పూర్తి వీడియో చూద్దాం రండి.
అంతేకాదండి, మనకిష్టమైన గుహలు కూడా ఈ కొండపై ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 10 గుహలు అయితే మనకి ఈ వీడియోలో కనిపిస్తాయి. సో అంటే ఈ గుహలు మాత్రం చూడడానికి చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి మనకు అంత ఒకటే గుహ లెక్క అనిపిస్తుంది. బట్ ఈ గుహలో మాత్రం 10 గుహలు ఉంటాయి. సో ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి అయితే మనం శివాలయం లోపలికి అయితే దర్శనం చేసుకుందామండి. అంతేకాకుండా గుహల్ని కూడా చూద్దామండి. ప్రస్తుతానికైతే ఇప్పుడు రష్ లేదు కాబట్టి అయితే మనకు ఎక్కువ మంది అయితే కనిపిస్తలేరు. సో రష్ ఉన్నప్పుడు మాత్రమే ఇవైతే మనకు చాలా ఉపయోగపడతాయి. నెక్స్ట్ స్వామివారి పాదాల నుంచి అయితే కొంచెం ముందుకెళ్తే మనకైతే ఆంజనేయ ఆలయం కనిపిస్తుంది. ఇదే ఆంజనేయ స్వామి వారి ఆలయం. ఈ ఆంజనేయ స్వామిని దర్శించుకున్న తర్వాత మనం అయితే మెట్ల మార్గం గుండా అయితే శివాలయానికి వెళ్ళాల్సి ఉంటుంది.
నెక్స్ట్ ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకున్న తర్వాత మెట్ల మార్గం ఉంటుంది, మనం శివాలయానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఒక్కసారి అయితే శివాలయానికి వెళ్దాం రండి. అయితే మనకు మెట్ల మార్గం నుంచి వచ్చినా సరే కానీ, లేకపోతే బైక్ మార్గం గుండా వచ్చినా సరే కానీ అయితే వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగానే ఉండదు ఒకప్పుడైతే. బట్ ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మనకు ఎంచక్క మెట్లు నిర్మించారు. అంతేకాకుండా ఎండ నుంచి కానీ వాన నుంచి కానీ రక్షించుకోవడానికి మనకు రేకుల షెడ్ లాంటిది కూడా ఏర్పాటు చేశారు. సో ఇక్కడ ఒక ఏంటంటే కోతులు కూడా చాలానే ఉన్నాయి ఇక్కడ. ఒక్కసారి అయితే ఈ బండరాల వ్యూ అయితే చూడండి, ఎవరో పేర్చినట్టు ఎంత చక్కగా ఈ నల్లని బండరాల్లో ఒకదానిపై ఒకటి ఎంత మంచిగా ఎంత అందంగా చాలా అద్భుతంగా ఉంది. అయితే ఇది ఒక కమాన్ లెక్క మనకి ఇక్కడ ఈ బండరాలు ఉన్నాయి మనకి ఇక్కడ. అయితే ప్రస్తుతానికి అయితే ఈ తొవ్వ మార్గం ఉంటే మనం పోవడానికి చాలా ఈజీగా ఉంది. ఇంతకుముందు అయితే పూర్వం ఉన్నటువంటి తొవ్వలను అయితే అది చాలా వంగి వంగి వెళ్ళాల్సి ఉండేదట. ఈ తొవ్వ మార్గం అయితే మనం ఈజీగా వెళ్ళవచ్చు. రండి.
యూట్యూబ్లో వస్తుంది. యూట్యూబ్.
నేను కూడా వీలైన నేను వస్తున్నా. సో అక్కడక్కడ వెలుగు మార్గం అయితే మనకు కొంచెం తొవ్వ కనిపిస్తుంది. సో లోపలికి రాగానే మనకైతే ఇక్కడ ఒక గుహ అనేది ఇక్కడ చిన్న గుహ కనిపిస్తుంది. సరే అయితే రండి. సో ఇక్కడ వరకు డెడ్ ట్రైన్ ఉంది. సో ఇలా వెళ్దాం పండి. సో ఇక్కడ ఉన్న చిన్న గుహను చూసిన తర్వాత అయితే మనకు శివాలయం ఉంటుంది. ఇదే ఈ శివాలయం. ఒకసారి అయితే లోపలికి వెళ్దాం రండి.
శ్రీ గురుభ్యో నమః. Armoor పట్టణంలో గల సుప్రసిద్ధమైనటువంటి ఆలయం ఏదైతే ఉందో ఇది నవనాథ siddeswaraswamy ఆలయం. ఈ నవనాథ siddeswaraswamy ఆలయం అనేటువంటిది 9వ శతాబ్దం నుండి 11వ శతాబ్దం మధ్యలో బయలుపడింది అనేటువంటి ప్రతీక. ఇక్కడ సాక్షాత్తుగా కూడా మానవులు మాత్రం దర్శించుకునేటువంటి ప్రాంతము కాదు. తపోనిష్ట ద్వారా ఏర్పరచుకున్నటువంటి ఋషి పుంగవులు కానీ, దానితో పాటు సన్యాసులు కానీ అతీతంగా వచ్చి దర్శించుకునేటువంటి క్షేత్రం ఇది 9వ శతాబ్దం నుండి 11వ శతాబ్దంలో బయలుపడింది అనేటువంటిది ప్రతీక. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆలయం ఏదైతే ఉందో నవనాథులు 9 మంది, 6గురు ఒకవైపు నుండి, ముగ్గురు ఒకవైపు నుంచి, 6 ముగ్గురు కలిసి ఆర్మూరుగా ఏర్పడినటువంటి ప్రాంతం Armoor ప్రాంతం. నవనాథులు సంచరించినటువంటి నేల కాబట్టి నవనాథపురం అనేటువంటిది ఈ నేలకు ప్రతీక. వారు సిద్ధి పొందడానికి ఏర్పరిచినటువంటి లింగము కాబట్టి సిద్ధేశ్వర లింగం అని ప్రతీక. ఇక్కడ సిద్ధేశ్వరుడితో పాటు సాక్షాత్తుగా అన్నపూర్ణాదేవి, దానితో పాటు చండీశ్వరుడు, అక్కడ సిద్ధ గణపతి, బయట ఈ శివుడికి సంబంధించినటువంటి శివగణాలన్నీ కూడా నిక్షిప్తమైనటువంటి ప్రాంతముగా ఇది. మరి ఈరోజు సోమవారము సోమావతి అమావాస్య విశాఖ నక్షత్రముతో కూడుకొని వచ్చింది. రేపటి నుండి కార్తీక మాసము ప్రారంభమై పాడ్యమి అంటే నెల రోజులు కూడా ఇక్కడ వైభవోపేతంగా ప్రతిరోజు కూడా అనునిత్యము అభిషేకాలు, అర్చనలు, స్వామివారికి సంబంధించినటువంటి సేవ కార్యక్రమం జరుగుతూ అన్నప్రసాదం స్వీకరిస్తూ ప్రతి ఒక్కరు కూడా వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ దీపారాధన చేయడం సముచి. అయితే ఈ కార్తీక మాసంలో విశేషంగా ఈ siddulagutta లో ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరం ముందు కూడా మాస శివరాత్రి పర్వదిన కాలాన గిరి ప్రదక్షిణాన్ని చేస్తారు.
శివాలయాన్ని దర్శించుకున్న తర్వాత ఈ మార్గం గుండానే బయటకు వెళ్ళాల్సి ఉంటుంది. సరే చూడండి, ఇక్కడ ఒక ద్వారం అనేది ఎంత చిన్నగా ఉందో, మా అంటే ఒక మీటర్న్నర ఎత్తులో ఈ ద్వారం అనేది మనకి ఇక్కడ ఉంటుంది. శివాలయం నుంచి మనం బయటకు రాగానే మనకి ఇక్కడైతే హోమశాల ఒకటి అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం కొంచెం లోపలికి వెళ్తే మనకి ఇంకో 2 గుహలు ఉంటాయి. సో అంతకంటే ముందైతే మనకి ఇక్కడ ఒక తాబేలు అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఒకసారి మీరే చూడండి. సో అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఒక బెండరాయికి అయితే ఓం నమ శివాయ అని అయితే రాసి ఉంటుంది. ఇక్కడ నుంచి ముందుకెళ్తే ఒక 2 గుహలు అయితే మనకు కనిపిస్తాయి. సో ఆ గుహలకైతే వెళ్తే కూర్చుద్దాము. అంతేకాకుండా ఇక్కడ ఉన్న ఒక గుహలో అయితే ఒక ఆలయం ఉంది. ఆ ఆలయం ఏంటంటే శ్రీ మచ్చేంద్ర స్వామి వారి ఆలయం. సో ఒక గుహలో ఉన్న మచ్చేంద్రనాథుని ఆలయం ఇది. ఇక్కడ కొబ్బరికాయలు కూడా కొడుతున్నారు. ఒక గుహలో ఉన్న మచ్చేంద్రనాథుని దర్శించుకున్న తర్వాత మనమైతే ఇంకో గుహలో కాలభైరవుడు అయితే మనకి ఇక్కడ ఉన్నాడు. ఒకసారి ఇలా రండి. సో మరొక గుహలో ఉన్న కాలభైరవుడు విగ్రహం. కాలభైరవుడు వెలిసిన గుహ నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత అయితే మనకి ఇక్కడ ఇంకో గుహ ఉంటుంది. సో మరి ఈ గుహ గురించి చెప్పాలంటే పూర్వం ఈ గుట్ట పైన సిద్ధేశ్వరుడు వెలిసినప్పుడు ఈ గుహ నుండి మనకు ఈ గుట్టపైకి దారి ఉండేది. ఒకసారి అయితే ఈ గుహలోకి వెళ్ళి చూసారు రండి. అయితే ఈ గుహ నుండి దారి కారణం ఏంటంటే వృద్ధులు కానీ ఎవరైనా ఈ ఆలయానికి రావాలంటే చాలా ఇబ్బంది ఉండేది. ఎందుకంటే ఇరుకునే ప్రదేశం, వంగి రావాల్సి ఉండేది. సో దీనికి ఆల్టర్నేట్గానే వేరే మార్గం నుండి దారిని అయితే ఏర్పాటు చేస్తారు. చూడండి ఒకసారి. ప్రస్తుతం ఈ శివాలయం వెలిసినప్పుడు ఈ యొక్క ప్రధాన ద్వారం ఎంత చిన్నగా ఉందో చూడండి ఒకసారి. మాట ఒక మీటర్ అంతే ఉంది ఈ ఆలయం యొక్క ప్రధాన ద్వారం అనేది. సో ఇక్కడ నుంచి మనకు లోపలికి రాగానే మనకి ఇక్కడ ఇంకో శివలింగం అయితే ఉంటుంది.
ఈ వైపు నుంచి వెళ్తే మనకు శివాలయం ఉంటుంది. మనం ఈ వైపు నుంచి ఎంతమంది వచ్చాం. సో ఇక్కడ నుంచి అయితే మనం బయట వైపుకి వెళ్దామండి. నెక్స్ట్ బయట వైపు రామాలయం ఉంది, అది కూడా చూద్దామండి. ఇంకా మన శివలింగాన్ని దర్శించుకున్న తర్వాత మనం బయటకు వెళ్ళే మార్గంలోనైతే ఇక్కడ ఒక సమాధి ఉంటుంది. ఆ సమాధి ఎవరిదంటే శ్రీ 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 చైతన్య హరిదాస్ గురు మహారాజ్ జీవ సమాధి. మరి ఈయన ఎవరంటే ఇక్కడ 1942లో ఈ గుట్ట మీద ఉన్నటువంటి శివలింగాన్ని చూసి మొట్టమొదటిసారిగా పూజలు చేసినటువంటి మహానుభావుడు. ఆ తర్వాత ఇక్కడే ఆయన 1958వ సంవత్సరంలో జీవ సమాధి అయ్యాడు. ఒకసారి అయితే ఆ సమాధిని కూడా మనం చూద్దాం. ఈ గుహలోకి వెళ్ళాలంటే మాత్రం మనమైతే వంగి వెళ్ళాల్సి ఉంటుంది, లేకపోతే నా లెక్క హైట్ ఉన్న అయితే గుండు వలుగుద్ది. కొంచెం వంగి రండి. ఈ గుహలోకి ఎంట్రీ కాగానే మనకైతే ఇక్కడ దత్తాత్రేయుని విగ్రహం అయితే మనకు కనిపిస్తుంది. పాలరాయితో చేసినటువంటి దత్తాత్రేయుని విగ్రహం. నెక్స్ట్ ఈ వైపు చూసుకున్నట్టయితే శ్రీ శ్రీ చైతన్య హరిదాస్ గురు మహారాజు గారి జీవ సమాధి అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఈ స్వామివారి ఇంపార్టెన్స్ ఏంటంటే ఈ గుట్ట పైన మొట్టమొదటిసారిగా దీపం వెలిగించినటువంటి ఘనుడు. నెక్స్ట్ ఈ వైపు వెళ్తే దుర్గాదేవి ఆలయానికి అయితే దారి ఉందంట, ఒకసారి చూద్దామండి. ఇక్కడ తప్పకుండా వంగి వెళ్ళాల్సిందే.
శ్రియం ఓం శివ శివ శంభదే ప్రణమిత పాద భవంతర్కల్పం పాద జాంబుదీప భర్త వశప్రతకన్యే మేరుదక్షిణ భాగే త్రిశైల సవాయ ప్రదేశస్మిన్ చాంద్రమానేన స్వస్తి శ్రీ శోభాకృతనామ సంవత్సరే దక్షిణాయనే ఆశ్వజమాసే. ఓం శ్రీ.
నెక్స్ట్ ఇదే డెడ్ ఎండ్. మనం దుర్గాదేవిని అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఎలాగైతే వెళ్ళామో అలాగే మళ్ళీ వెనక వచ్చేసి అయితే మనం రామాలయానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. రామాలయానికి వెళ్ళాలంటే ఈ గుహ లోపలికి బయటకు వెళ్ళాల్సి ఉంటుంది. సో మ్యాక్సిమం ఎక్కడో ఒక దగ్గర అయితే నిలబడాల్సి వెళ్ళాం. దాదాపుగా అయితే మనం వంగి వెళ్ళాల్సిన సందర్భాలు ఎక్కువ ఉన్నాయి. సో నెక్స్ట్ బయట మనం గుట్ట లోపల ఉన్నటువంటి గుహలను చూసి బయటకు వచ్చిన తర్వాత మనం రామాలయానికి వెళ్ళకంటే ముందు అయితే మనకి ఇక్కడ ఒక కోనేరు అయితే ఇక్కడ ఉంది. ఆ కోనేరు వద్దకు వెళ్ళి ఒకసారి చూసొద్దామండి. అలాగే ఇక్కడ ఒక బావి కూడా ఉంటుంది. బావి తర్వాత రామాలయానికి వెళ్ళి చూద్దాం. ఈ కోనేరులోనే ఋషులు కానివ్వండి, సిద్ధులు కానివ్వండి స్నానం ఆచరించి తపస్సు చేసేవారు. ఈ కోనేరు అయితే ఎగ్జాక్ట్గా రామాలయానికి ఆపోజిట్లో ఉంటుంది.
పోతుంది పోతుంది కూడా. ఇప్పుడైతే రామాలయంలోకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్నారండి.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే. ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతారామ రామచంద్రాయ రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ నమః.
అయితే రామాలయానికి ముందైతే ఒక బావి ఉంటుంది. ఈ బావిని అయితే 1962లో రామ్ ప్రియదాస్ అనే వ్యక్తి ఈ బావిని అయితే తవ్వించడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఈ బావిలో ఎంత కరువు వచ్చినా సరే ఈ బావిలో ఎప్పటికీ నీరు ఎండిపోకుండా అలానే ఉంటుంది. ఈ బావిలో కొన్ని తాబేళ్ళు కూడా ఉన్నాయి.
మూడు స్తంభాలుగా
నెక్స్ట్ శివాలయం, అలాగే రామాలయం నుంచి కొద్ది దూరం రాగానే మనకైతే ఇక్కడ హనుమంతుని ఆలయం కూడా ఉంది.
రామాలయం.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat.
ఇంకా చెప్పాలంటే ఈ ధ్వజస్తంభం యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి రూపాయి కాయిన్ కానివ్వండి లేదా 2 రూపాయల కాయిన్ కానివ్వండి తీసుకొని ఈ ధ్వజస్తంభం యొక్క పై భాగంలో విసిరినట్టయితే ఆ కాయిన్ కనుక పై భాగంలోనే ఆగితే మన యొక్క కోరికలు నెరవేరుతాయని నమ్ముతుంటారు.